నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిండ్రా విధవ సన్యాసి, మీరు ఉద్యోగాలు ఇవ్వలే. నిరుద్యోగులకు భృతి ఇస్తానని చెప్పి అసలు ఇచ్చిండ్రా మీరు 10 ఏళ్ల కాలంలో? మీ మోకాలు మండ ఊరవందులు పలిచినట్టు పలిచిండ్రు, తెలంగాణ మొత్తం నిన్నరు. ఈరోజు అంతెందుకు ఉద్యోగస్తులకు నెల నెల ఎప్పుడైనా జీతాలు వేసిండ్రా మీరు వాళ్ళ అకౌంట్లో? ఒక జిల్లాకు ఒక డేట్, ఒక జిల్లాకు ఒక డేట్, ఒక జిల్లాకు ఒక డేటు ఇచ్చి జీతాలు వేసింది మీరు కాదారా ఓ విధవ సన్యాసి? మా ముఖ్యమంత్రి గారిని పట్టుకుని సన్యాసి అంటావు. రోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏ ఊర్లో ఒక్కరికన్నా ఇచ్చినారా విధవ సన్యాసి మీరు? ఇచ్చిండ్రా మీరు? అదే రకంగా మీరు అవినీతి చేసిన సొమ్మును ఎక్కడ దాచుకోవాలో తెలియక బినామీలను తయారు చేసుకోలేదారా విధవ సన్యాసులు మీరంతా? 6 గ్యారెంటీలు అమలు చేసినవా అని ఎక్కడ జాగ దొరకనట్టు ముఖ్యమంత్రి గుండెలో నిద్రపోతున్నట్టు అయినా. ఏ మీ ఇంట్లో జాగలేదా? మీ ఆమె బయటికి వెళ్ళగొట్టిందా నిన్ను? మా ముఖ్యమంత్రి గుండెలో నిద్రపోతాననికే. మా ముఖ్యమంత్రి గారి గుండెల్లో ఉన్నది తెలంగాణ ప్రజలు. ఓ విధవ సన్యాసి నీవు కాదురా బాబు. మా ముఖ్యమంత్రి గారి గుండెల్లో ఉన్నది తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు. కనుకనే ముఖ్యమంత్రి అయిన వెంబడే 6 గ్యారెంటీల్లో 10 లక్షల లోపు ఆరోగ్యశ్రీని పథకాన్ని, ఫ్రీ బస్సును 2 కంప్లీట్ చేసిండ్ర విధవ సన్యాసి. సిగ్గు లేదు, లజ్జ లేదు, బద్మాషియాలు మీరంతా. అంతెందుకు 500 రూపాయలు గ్యాస్ సిలిండర్, ఎల్ల రేషన్ కార్డు ఉండి గ్యాస్ సిలిండర్ వాళ్ళ పేరు మీద ఉండి రెండు ఒకటే పేరుంటే మాఫ్ అవుతున్నాయిరా 500 రూపాయలు. ఎవరో విధవ సన్యాసి, నీకు తెల్ల రేషన్ కార్డు లేనోడు నీవు, నీకెక్కడ తెలుస్తుంది చెప్పు గ్యాస్ 500 రూపాయలకు వస్తున్న సంగతి. అదే రకంగా 200 రూపాయలు ఉచిత కరెంటు. నేను మా కళ్ళెదురుగా మా ఇండ్ల పక్కన ఉన్న వాళ్ళకు 200 రూపాయలు 200 యూనిట్లు కరెంటు కాలిన వెంబడి వాళ్ళకు ఫ్రీగా బిల్లు వస్తుందిరా బాబు విధవ సన్యాసి. మీరు లక్షలు లక్షలు కాలుస్తారు, వేలు వేలు కాలుస్తారు మీరు కరెంటును, మీకంటే తెలుస్తుందిరా బద్మాషి వాళ్ళకు. అదే రకంగా ఇందిరమ్మ ఇండ్లు ఖమ్మం నుంచి ప్రారంభం చేసినవరా నీ డబల్ బెడ్రూమ్ దేవుళ్ళ సంగతి పక్కకేట ఇండ్ల సంగతి. ఇందిరమ్మ ఇండ్లు 5 గ్యారంటీలు కంప్లీట్ అయినాయి. అవి ప్రాసెస్ కంటిన్యూ అవుతుంటే పని జరుగుతుంది. మీలాక దొంగ మాటలు చెప్పవరా ఓ విధవ సన్నాసులారా, మేము చెప్పిందే చేస్తాం. అదే రకంగా ఒక్కటి ఉంది మహిళలకు 2500, అది ఖచ్చితంగా చేస్తాంరా, ఏమన్నట్టు ముచ్చట్లేదు. 2 లక్షల రుణమాఫీ మీరు 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిపోతే ఈ రాష్ట్రంలో పైసలు లేవు, ఒక్క రూపాయి లేదు. అయినా ముఖ్యమంత్రి గారు, మీ నాయన అంటుండే ఎప్పుడు చూసినా, ఓ అరే మీ మామ అంటుండే హరీశ్రావు సన్యాసి నోరు కడుపు కట్టుకొని బతుకుతున్నావు ఆయన, నోరు కడుపు కట్టుకున్నారా మీరు నాయన?
నిజానికి నోరు కడుపు కట్టుకున్న వాళ్ళు ఎవరో తెలుసా? కాంగ్రెస్ వాళ్ళు. నోరు కడుపు కట్టుకొని వచ్చిన పైసను వచ్చినట్టుగా పాత బిల్లులు రిలీజ్ చేయకుండా ఆపి 2 లక్షల రుణమాఫీ చేసినాం. అయ్యి మొన్న లిస్టు ఒకటి పట్టుకుని కాగితం పట్టుకొని చదువుతుండ సన్నాసి. ఇగో మేము పలానా రాఘవాపూర్ పోయినాం, ఆయన ఆధార్ కార్డులో పేరు ఓలాకుంది, పాస్బుక్లో ఓలాకుంది. మరి అదే నీకు కంప్యూటర్ సంగతి తెలుసు, మరి పాస్బుక్ ఓలాక ఆధార్ కార్డు ఓలాకుంటే అది మాఫెట్ అయితే విధవ సన్నాసి, ఇది కూడా తెలియదా నీకు? సరి చేసుకోవాలి. 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. నీవు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని విధవ సన్నాసి 4 సంవత్సరాలు చేసిన 4 సార్లు 25,000 25,000 25,000 25,000 కాదా? నేను చెప్తున్నది ఏది ఒక్కటి కాదన్నా. తెలంగాణ అమరవీరుల స్తూపం ముక్కు నేలకు రాస్తారా భయ్? నేను చెప్పినది ఏది కూడా కాదన్నా. మా ముఖ్యమంత్రి సంగతి అంటావా, అన్నదమ్ముల సంగతి అంటావా? నేను 20 ఏళ్ళు ఆయన కుటుంబ స్నేహితుని, నేను కుటుంబానికి దగ్గర ఉన్న వ్యక్తిని నేను. రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ నిలబడక ముందే కోటీశ్వరుడు ఆయన. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కోటీశ్వరుడి కుటుంబము అది. వాళ్ళ మామ పద్మారెడ్డి గారు ఆయన పెద్ద కాంట్రాక్టర్, గ్యాస్ కాంట్రాక్టర్ ఆయన. ఆయన బిడ్డనే గీతమ్మ, వాళ్ళ పెదమామనే జైపాల్ రెడ్డి. అది ఉన్నత కుటుంబం రా విధవ సన్నాసులారా. మీరాక శిల్పాసులు వేసుకొని వచ్చి ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించలేదురా రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి అవసరం అనుకుంటే నేను చెప్తున్నాను, ఆయన సహచరునిగా ఆయన నెల జీతం కూడా తీసుకోడు. అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి గారు నెల జీతం కూడా తీసుకోడు. నెల జీతం తీసుకోకుండా 18 గంటలు పనిచేసే వ్యక్తి అతను. అతనికి ఒక లక్ష్యమున్న నాయకుడు అతను. తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయాలని వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మీరందరూ అంటారు కదా రవ్వంత రెడ్డి రేవంత్ రెడ్డి అని. రవ్వంత కాదు, అది నిప్పు రవ్వనే, నిప్పు రవ్వ. ఆ నిప్పు రవ్వ దెబ్బకు TRS కాలిపోతుంది, అసలు నామరూపాలు లేకుండా పోతుంది రవ్వ విధస్థానాసులారా. వచ్చొచ్చిన ఆంబోతులు లేక ఒకడు తప్పితే ఒకడు ప్రెస్ మీట్, రోజు ప్రెస్ మీట్లే. ఏదో 10 సంవత్సరాలు మేము మొత్తం ఉద్ధరించినాం అన్నట్టుగా రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. మీరు గాన ఈ చేష్టలు గాన మానుకోకపోతే హరీష్ రావు ఇంటి మీద 1000 చెప్పులు 1,00,000 డప్పులతో దాడి చేస్తానని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నా. 1000 చెప్పులతో దాడి చేస్తాం ఆయన ఇంటి మీదగా. ఆయన నోరు ఊకే వారేసుకుంటే మాత్రం ఊరుకునే ముచ్చట్లేదు. రేవంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా నే కానీ అతన్నే కానీ ప్రభుత్వాన్ని కానీ దూషిస్తే, ఎందుకంటే కరెక్ట్గా పనిచేస్తున్నాడు, ఈ ప్రాంత ప్రజల్ని బాగు చేస్తాడు. ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీ కూడా 5 సంవత్సరాల కాలంలో మాఫీ చేస్తాం, సమస్య లేదు, అన్నీ చేస్తాం, అన్నీ సమకూరుస్తాం. 20 సంవత్సరాల అధికారంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ రా, ఒక సన్నాసులారా, మీరు వస్తారని చెప్పి కలలు కంటుర్రేమో, అది మీరు కలల బచ్చాలు తిన్నట్టే మీ ప్రభుత్వము మీ పార్టీ మొత్తము సర్వనాశనం అని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నా.